ఉక్కు ఉద్యోగులకు విజ్ఞప్తి. మిత్రులారా, స్టీల్ ప్లాంట్లో 8 క్యాంటీన్లు ఉక్కు యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల మూతపడినాయి. 2 ఏళ్ల కాల పరిమితి మార్చి 31 నాటికి ముగిసింది. ఏప్రిల్ 1 నుంచి మరొక 6 నెలలు ఎక్స్టెన్షన్ చేయాలి. ఎక్స్టెన్షన్ చేయమని చెప్పేసి కనీసం ఒక నెల ముందు కాంట్రాక్టులకి లెటర్లు ఇవ్వాలి మేనేజ్మెంట్. కానీ ఆ రకంగా మేనేజ్మెంట్ ఇవ్వలేదు. లాస్ట్ ఆఖరి నిమిషంలో వాళ్ళకి లెటర్లు ఇచ్చారు. అయితే ఇప్పుడు కాంట్రాక్టర్లు వాళ్ళ తాలూకు కొన్ని డిమాండ్లు, పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి క్లియర్ చేయాలని చెప్పేసి, అలాగే బయోమెట్రిక్ సిస్టమ్ ఇప్పుడు పెట్టడం వల్ల అటెండెన్స్ సిస్టమ్ కూడా ఆ బయోమెట్రిక్ ద్వారా వస్తుంది. అందుకని పాత పద్ధతులు ఏదైతే ఉందో దాన్నే కొనసాగించాలని చెప్పేసి కాంట్రాక్టర్లు నిన్న యాజమాన్యం జరిగిన చర్చల్లో వాళ్ళు చెప్పారు. లిఖితపూర్వకంగా రాసిమ్మని చెప్పేసి కాంట్రాక్టర్లు అడిగారు. అయితే ఆ రకంగా మేము ఇవ్వలేమని చెప్పేసి యాజమాన్యం వారు చెప్పారు. కానీ పెండింగ్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవి 2-3 రోజుల్లో కాంట్రాక్టర్లు క్లియర్ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇది కాంట్రాక్టర్లు, మేనేజ్మెంటు పరస్పరం చర్చల్లో తేల్చుకోవాల్సిన పరిస్థితి అనేది ఉంది. కానీ ఆ రకమైన పరిస్థితి లేకపోవడం వల్ల ఈరోజు 4 జోన్లు 8 క్యాంటీన్లలో మొత్తం క్యాంటీన్లు మూతపడడం వల్ల పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉదయాన్నే 9 గంటలకు వచ్చి క్యాంటీన్ ఉంటుందేమో టిఫిన్ చేద్దామని వెళ్తే అక్కడ లేని పరిస్థితి అనేది ఉంది. ఇది ఆకలి బాధలతో ఉత్పత్తిలో భాగస్వామైనటువంటి పర్మనెంట్ కార్మికులు పనిచేస్తున్న పరిస్థితి అనేది ఈ యాజమాన్య నిర్లక్ష్యం వల్ల కనిపిస్తా ఉంది. అందుకని ఈ నేపథ్యంలో క్యాంటీన్ కార్మికుల ఉపాధికి కూడా భంగం వాటిల్లే పరిస్థితి ఉంది. క్యాంటీన్ కార్మికులు అందరూ ఈరోజు అడ్మిన్ బిల్డింగ్ వద్ద నిన్న ఈరోజు ధర్నా కొనసాగుతూ ఉంది. కార్మికులు డ్యూటీలకు వెళ్లే వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ఉక్కు యాజమాన్యం, కాంట్రాక్టర్లు వాళ్ళ మొండి వైఖరి విడనాడి తొందరగా ఈ సమస్యను పరిష్కారం చేసి క్యాంటీన్లు తెరవాలని చెప్పేసి స్టీల్ ప్లాంట్ క్యాంటీన్ ఎంప్లాయీస్ సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మిత్రులారా, ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో గుడ్డు పరిస్థితి వచ్చిన పరిస్థితి కేవలం యాజమాన్యం కుట్రపూరితంగానే ప్లాంట్ని చంపేసే విధానంలో తీసుకెళ్లి ఈరోజు క్యాంటీన్ కార్మికులకు ఉపాధి లేకుండా చేసే పరిస్థితి ఉంది. యాజమాన్యాన్ని నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, అయ్యా, మీ ఒంటి వైఖరిని వదిలి మా 200 కుటుంబాల జీవితాలను రోడ్డున పడేసే విధంగా కాకుండా మమ్మల్ని, మా కుటుంబాలని ఆదుకోవాలని చెప్పి మీ అందరినీ కోరడం జరుగుతూ ఉంది. దయచేసి కాంట్రాక్టర్లు, యాజమాన్యం మీ మొండి వైఖరిని వదిలి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి క్యాంటీన్ ఎంప్లాయీస్ యూనియన్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.